ప్రతి అనుభవం ఒక జీవిత పాఠమే. భరించడం కూడా కష్టమే, కాని కష్టం కూడా సహనం ముందు ఓడిపోతుంది. ఎప్పుడూ కాలం, పరిస్థితులు ఒకేలా ఉండవు. జీవితంలో డబ్బు ఉంటేనే బంధువులు, ప్రేమ, నమ్మకం వస్తాయి. డబ్బు లేకుంటే మన సొంతవాడు కూడా పరాయివాడవుతాడు. డబ్బుంటే పరాయివాడు కూడా సొంతవాడవుతాడు. ఇది నిజం. అవసరానికి పనికిరాని ఆస్తులు, సమయానికి ఉపయోగపడని మిత్రులు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. డబ్బుని చూసే వచ్చే బంధాలు మనకు వద్దు. ఏమీ లేనప్పుడు మనతో ఉన్నవారిని వదులుకోవద్దు. మనకు మనమే చేసుకునే పెద్ద మోసం ఏంటంటే, వాళ్ళు సరిగా లేరని మనకు తెలిసిన ఈ రోజు కాకపోతే రేపు మారుతారులే అని అనుకుంటాం కదా. అదే మనం చేసే అతిపెద్ద తప్పు. పరిస్థితులు చూసేవారికి ఒకలాగా, అనుభవించే వారికి మరొకలాగా కనిపిస్తాయి. అనుభవించే వారికి ఉన్నంత బాధ చూసేవారికి ఉండదు. మితిమీరిన నమ్మకం చాలా ప్రమాదకరం. నమ్మకం ఎంత బలపడితే నమ్మకద్రోహం అంత గట్టిగా తలుగుతుంది. ఎదురు దెబ్బ తగిలినప్పుడు తొందరపడకు, కాసేపు ఆగి ఆలోచించు. జీవితం నీకేదో ఏర్పడానికి ప్రయత్నిస్తుందని గ్రహించు. నీ రోజు బాలేనప్పుడు నీతో ఉన్న వాళ్లే నీ వాళ్ళు అని గుర్తుపెట్టుకో. ఓడిపోయిన వాడికి గెలుపు ఎంత కష్టమో తెలుస్తుంది. కాలానికి గొప్ప శక్తి ఉంది. ఎవరు ఎలాంటి ముసుగు వేసుకున్న ఏదో ఒక రోజు వాళ్ల ముసుగు తీసేసి వారి నిజస్వరూపం బయటపడుతుంది. జీవితంలో అసలు కష్టాలు బారినే పడని వ్యక్తిని కలుద్దామని అలాంటి వ్యక్తి కోసం వెతక్కు. కష్టాలు ఎదురైన వాటిని ధైర్యంగా ఎదుర్కొని వేచి నిలబడిన వ్యక్తి కోసం మాత్రమే వెతుకు. జాగ్రత్తగా గమనించు. నిన్ను కోరుకునే వ్యక్తికి, నీకోసం ఏమైనా చేయగలిగే వ్యక్తికి మధ్య చాలా తేడా ఉంటుంది.